ఇంత ప్రైమరీ ఏం పెట్టిండ్రు? ఏమేమి వండిర్రు మీకు? అన్నం పప్పు ఒకటేనా? పప్పు రాగి జావ ఇచ్చిండ్రా? తాగిండ్రా పొద్దున? ఓకే. గుడ్డు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తుంది అమ్మా? డే బై డే ఇస్తున్నారా? అన్నం సరిపోయినంత పెడతారా లేకపోతే ఒకసారి పెడతారా? పెడతారా? కడుపు నిండా తింటారు, ఖచ్చితంగా తినాలి. తింటేనే చదువుకోబుద్ధి అవుతుంది, లేకపోతే నిద్ర వస్తుంది. ఎక్కువ తింటే కూడా నిద్ర వస్తుంది, అది కూడా గుర్తుపెట్టుకోవాలి.
వంటల కాడ ఏం లేదు సార్, మంచిగానే చేస్తున్నారు. వంటల కాడ మా పిల్లల కోసం మంచిగానే చేస్తున్నారు. రూమే జర బాగా నీళ్ళు కారుతుంది
జర మంచిగానే పెట్టాలి, టేస్ట్ బాగానే ఉంది.
మంచిగానే పెడుతున్నాం సార్. మేమంటే కాదు సార్, ఇంకా పిల్లలని తెలుసుకోరు కదా, దేవుళ్ళలాగా. మేము చెడ్డ పెట్టినా మంచిగా అనుకుంటాం, చిన్న పిల్లలు ఎంతనో దేవుడు అంత.
మంచిగా పెట్టాలి, మన పిల్లలు అనుకొని పెట్టాలి. మన పిల్లలు అనుకొని పెట్టాలి.
మన పిల్లలే సార్, మేము వచ్చి
ఆ వచ్చే పైసలు వచ్చేటప్పుడు ఎట్లనన్నా వస్తాయి మీకు, ఏమి
ఓ రోజు ఆగినా అన్నీ
పెడుతున్నాము.
వస్తాయి.
ఒకటేసారి
కానీ మీరు మాత్రం పిల్లల విషయంలో ఏదో వండి ఆట పడేసినాం అన్నట్టు కాకుండా అన్నం ఎట్లా మంచిగా ఉడికిస్తున్నారా?
మంచిగా పెట్టాలి సార్ గుడ్డు. ఇప్పుడైతే మేము పొద్దుగాల వచ్చి ఇప్పుడు పోయినాక మా పిల్లలే.
అన్నం మంచిగానే
మంచిగానే వస్తుంది సార్.
అది ఓకే. రోజు ఇట్లే ఉండాలి. సామాన్ తెలిసే వండి రోజు ఇట్లే ఉండొచ్చు, కానీ ఏ రోజు కూడా తప్పకూడదు.
రోజు ఇట్లా ఉందా సార్?
మీ సార్
రెగ్యులర్గా పిల్లలకి ఎక్కడ కాంప్రమైజ్ కాకూడదు మన పైసల విషయంలో.
మాకు జర వాన పడితేనే మంచిగా లేదు సార్. వాన పడితే మొత్తం
బిల్లు విషయంలో ఏమైనా డౌట్ ఉంటే సార్ చెప్తున్నాడు కదా, ఓ రోజు కాకుండా ఓ రోజు అన్ని ఫుల్ ప్రింట్స్ వస్తాయి, అన్నీ
వస్తాయి. కానీ మీరు పిల్లలకు వంట మాత్రం ఖచ్చితంగా మీ మెనూ ప్రకారం చేసి పెట్టాలి.
సరే సార్.
ఒకటే కూర పెట్టినట్టు నాకు పప్పు ఒకటే.
ఏ సార్, సాంబార్ చేస్తాం ఒకనాడు, పప్పు, పాలకూర పప్పు, పుట్టుకూర పప్పు, వంకాయ అంటే తినని అంటారు
బాలు నమస్తే.
ఇవాళ ఏమేమి చేసి చెప్పు.
పిల్లలు. ఈరోజు పప్పే చేస్తున్నాం.
ఒకటేనా?
ఒకటే ఒకటే.
రోజు ఒకటే పెట్టాలా? ఒకటే పెట్టాలని ఉందా?
మెన్ చార్ట్ ప్రకారం పెట్టండి సార్. మెన్ చార్ట్ ఆడ బోర్డు కనిపించండి సార్.
ఓపెన్ బయట సారు ఇక్కడ అది కాదు.
కుర్చీ అక్కడ.
మీరు అన్నీ కూర్చో. టీచర్లు అందరు రమ్మ. ఇదేది క్లాస్ టీచర్ ఎవరు? Fourth class.
ఏంటి సార్?
ఇది మంత్ పేరు రాయలేదు.
లాస్ట్ పైన ఉంటుంది, పైన.
ఇది జూన్ అండి, జూలై రాయాలి కదా.
ఈరోజు అటెండెన్స్
ఈరోజు అటెండెన్స్ ఓకే. ఇది రెగ్యులర్గా ఇది క్లోజ్ చేసారు కదా ఇక్కడ.
ఇది దీంట్లో చేస్తాం. జనరల్ అటెండెన్స్ ఎవ్రీడే ఇలా చేస్తాం.
ఇప్పుడు వీళ్ళు థర్డ్ క్లాస్ ఇప్పుడు చేశారు కదా, ఇదైతే మనం ఫాలో కావాలి కదా, ఫాలో కావాలి కదా.
అవునా?
మరి ఎందుకు మొత్తం 11 రోజులు ఉంచుతారు?
చేయాలి. మనం ఇందులో చేసేసుకుంటున్నాం కానీ చేయలేదు, అది చేసేస్తాం.
చేయండి, ఇది కూడా చేయండి.
ఓకే.
ఎందుకంటే
ఇది మనం రోజు అటెండెన్స్
అంటే స్టాఫ్ తక్కువన్నందుకు ఒక్కొక్కరు రెండు రెండు క్లాసులు, మూడు మూడు క్లాసులు తీసుకుంటాం సార్ అటెండెన్స్.
మూడు క్లాసులు చేస్తాం.
ఇది ఎంతసేపు పని, ఎంతసేపు పని?
ఇది అది కౌంట్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ ఎఫ్ఆర్ఎస్ అది ఇది ఉంటుంది కాబట్టి తీసుకోలేదు సార్.
2 మినిట్స్ పని కదా. ఇది కౌంట్ చేసి రాసి సంతకం పెట్టడానికి 2 నిమిషాలు. మనము 40 నిమిషాలు క్లాస్ చెప్తాము, 2 నిమిషాలు చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. మనం అన్నీ చేస్తాం, చిన్న చిన్న మిస్టేక్స్ మాకు ఇవే దొరుకుతాయి. ఓపెన్గా చెప్తున్నాను, మాకు ఇవే దొరుకుతాయి.
చేస్తాం.
మేము ఇక్కడ మిమ్మల్ని తప్పు పట్టడం అని కాదు, కానీ గుర్తు చేస్తున్నాం. అది ఎప్పటికప్పుడు అప్డేట్ ఉండండి.
ఇస్తున్నా సార్, వస్తున్నా.
ఫుడ్ ఈడికే వచ్చి తీసుకుంటారా, ఇంటికి తీసుకుంటారా?
ఫుడ్ ఈడికే వచ్చిపోతారు సార్.
అటెండెన్స్ అయిడా
రెండు సెక్షన్లు కదా ఇక్కడ ఒకటి ఆడొకటి కదా.
ఇది సెంటర్ 2. ఇది
సెంటర్ 2 సార్ ఇది.
ఇది అన్నం కాసి చేస్తా సార్.
ఈ అటెండెన్స్ కూడా వేసుకోకపోతే ఎట్లమ్మా?
వచ్చింది సార్.
నేను సార్ ఎప్పుడు చెప్పిండు, మేము ఆడికి పోయి మీతోనికే వస్తాడని చెప్పుకుంటూనే పోయినామా?
వాళ్ళు పిల్లల గురించి సార్ చెప్పిండు మొత్తం అన్ని కరెక్ట్గా చెప్పి పెట్టమని.
సార్ చెప్పి చెప్తే
మీరు ఇలా
మేము పెడుతున్నాం కానీ మరి ఎట్లా చేస్తాం?
వస్తలేదు సార్, లేకపోతే మేము
కరెక్ట్ కాదు. ఈ అటెండెన్స్,
చెప్పాలి, ఇవాళ రాకపోతే రేపు రారే అని చెప్పాలి మీరే.
ఎన్నో సార్లు చెప్తాం సార్, చెప్తున్నాను.
అగో శంకరయ్య కొడుకుని రోజు పిలిచే పోతాం అడుగు.
ఏ అటెండెన్స్ ఎవరెవరు వచ్చారు ఇప్పుడు నా ముందర అటెండెన్స్.
ఆడ పుట్టుడు ప్రైవేట్ బల్లెకు వదిలేసామని
మరి మేమేం చేస్తాం? అది గవర్నమెంట్ వాకర్ వచ్చి ప్రైవేట్కి తోలిస్తే మేమేం చేస్తాం?
శంకరాయ కొడుకు
మేము మనసులో ఉంటూనే ఉన్నాం. మరి అది ఎట్లా అడుగు సార్.
నువ్వు ఇంటింటికి తిరుగుతున్నావా?
ఎవరు కొడుకు బాబు?
ఏం గుర్తుపట్టు రాదు నువ్వు చెప్తుండవు కదా సార్కు.
ఇంకా మీ పిల్లగారు మీరు తెచ్చుకున్నారు.
ఇంకెట్లా రా, మా పిల్లగాడు ఆయన. నేను కన్నానా? అట్లా మాట్లాడొద్దన్నా.
11.
ఆయన తూకం తెలుసు, ఆ రోజు వచ్చేది.
ఏం కాదు, అయిపోయింది, ఏం కాదు.
మరి ఆయన ఎక్కేవాను, ఆయన రోజు వచ్చేట ఆయన్ని.
10 9 ఉంది.
అదే సార్.
రారావద్దు రోజు. తింటున్నా సార్.
ఈయన ఎక్కియాలి.
ఇది 6 7కి వేసినావు. మరి అప్పుడు తగ్గిపోయింది కదా కేజీ, ఎందుకు?
తీసేయి మళ్ళీ ఒకసారి.
మళ్ళీ ఒకసారి టేపు.
జీరో చేసి వేస్తే సరిపోతుంది.
జీరో సెట్ చేయి. ఇప్పుడు పెట్టు.
ఇది పట్టుకో, ఇప్పట్లా పట్టుకో, ఇప్పట్లా ఉయ్యాల
పట్టుకోవాలి.
చేతులు పట్టుకోరా.
ఇది ఓపెన్ చేయి. ఓపెన్ చేయి. తక్కువ ఉంది కదా, మరి తగ్గిపోయిండు కదా.
వీటికి నా మధ్య బాగున్నాడు సైదులు కొడుకు.
మీ రామస్వామి కొడుకు అమ్మా.
ఎంత తగ్గాడు?
10,700 ఉన్నారు సార్. అంటే ఇప్పుడు దీని ప్రకారం
250 తగ్గిండు.
అర కిలో
అర కిలో తగ్గిండు.
అర కిలో తగ్గిండు.
మరి ఎందుకు ఫుడ్ సరిగ్గా ఇస్తలేరు?
వస్తూనే ఉంది సార్, రోజు వస్తూనే ఉంది. తింటానే ఉంది.
మీ తల్లిదండ్రులు వీళ్ళ పేరెంట్స్ ఎవరు ఉన్నారు ఇక్కడ?
చిలకల
ఇంతకుముందు గ్రామ పంచాయతీ కాడికి వచ్చిండు సార్.
గ్రామ పంచాయతీ మీటింగ్కి వచ్చింది సార్ అన్న.
అయితే మీ ఒక్క ఫుడ్ వల్లనే కాదు అట్లా, కానీ పేరెంట్స్ కూడా చెప్పాలి.
వానికి నిన్న జ్వరం వచ్చింది సార్.
తెలుసు సార్, లొకేషన్కి వస్తుంది.
ఉండడు.
వీళ్ళ ఇల్లు ఈడనే ఉంది, దూరం ఉన్న ఇల్లు చెప్పు.
ఆ?
దూరం ఉన్న
దూరం ఉన్న కుమరమల్లయ్య ఇంట్లో ఉండరు.
కుమ్మరి మల్లయ్యల పిల్లలు ఇప్పుడే ఇంతకుముందు నేనే పంపించిన, ముగ్గురు నేను వచ్చిన తర్వాతనే పంపించిన.
అడుగు ఫోన్ చేసి.
ఈ పిల్లోనికి తూకమే.